హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు వింటర్ సీజన్ కదా, దానికి తోడు ఈ తుఫాన్ ఒకటి. ఈ క్లైమేట్కి వేడివేడిగా ఏదైనా స్నాక్స్, అది కూడా హెల్తీ స్నాక్స్ చేసుకుని తింటే బాగుంటుంది కదా. అందుకే ఈరోజు జొన్న పిండితో చక్రాలు చేద్దామని స్టార్ట్ చేశా. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చెప్తా. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జొన్నపిండి అరకిలో, పావు కిలో పుట్నాల పొడి, పావు కిలో బియ్యపిండి, ఒక కప్పు శనగపిండి. శనగపిండి ఆప్షనల్ అండి. సాల్ట్ తగినంత, కారం తగినంత, వాము 2 స్పూన్స్, తెల్ల నువ్వులు పావు కప్పు. మరిగించిన వాటర్ పోసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టాలి. ఈలోపు వేయించడానికి సరిపడా 1 కేజీ నూనె బాయిల్ చేయాలి. ఇలా ముద్ద చేసుకున్న మిశ్రమాన్ని చక్రాల గిద్దెలో మనకు కావాల్సిన ప్లేట్ వేసి ఒత్తుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చాయో? సన్నపూస చక్రాలు కూడా చాలా బాగా వచ్చాయండి. ఎప్పుడూ ఒకే రకంగా చేసుకుని తింటే బోర్ కదా. ఇలా వెరైటీ టేస్ట్తో హెల్తీగా జొన్న పిండితో ట్రై చేస్తే బాగుంటుందని ఇలా చేశాను అన్నమాట. ఇలాగే రాగిపిండితో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ చాలా బాగున్నాయని తెగ మెచ్చుకున్నారనుకోండి, ఇంకేముంది, ఆలస్యం చేయకుండా మీ అందరితో షేర్ చేసుకుందామని ఇలా వీడియో అప్లోడ్ చేసేసా. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయంటే నమ్మండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే like, share, subscribe and support our channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. బాయ్.